రాజమండ్రి మున్సిపల్ కాలనీలో మునిసిపల్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అని చెప్పి ఒక అసోసియేషన్ ఉందండి. గతంలో ఇక్కడ మూడు ఎకరాల గ్రౌండ్ ఖాళీ స్థలం కింద ఈ కాలనీకి సంబంధించి వదిలేయటం జరిగింది. చాలామంది సాయంత్రం అయ్యేసరికి ఎనిమిది తర్వాత కొంతమంది ఆకతాయిలు ఇక్కడ మందు పార్టీలు చేసుకోవటం, పలావులు తెచ్చుకుని మందు పార్టీలు తెచ్చుకుని ఇక్కడ అన్నీ కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇది ఒక పబ్ లాగా క్లబ్ లాగా ఉపయోగించుకునేవారు, బార్ లాగా. దీని మీద మనం సరిగా ఒక పకడ్బందీగా దీన్ని అందరికీ ఉపయోగపడేలా చేయాలనే ఉద్దేశంతో అప్పుడు విజయరామరాజు గారు రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్కి ఆయన కమిషనర్గా ఉన్నారు. మన గవర్నమెంట్ తరపు నుంచి అఫీషియల్గా ఈ గ్రౌండ్లో మీరు స్పోర్ట్స్ అయ్యి కండక్ట్ చేయండి, దానికి మా షాప్ వాళ్ళు పూర్తి సహకారం ఉంటుంది అని చెప్పి కలెక్టర్కి అడ్రస్ చేస్తూ అక్కడ SAAP state sports authority of Andhra Pradesh ఆయన ఎండి గారు లెటర్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఎవరైతే బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఉన్నారో వాళ్ళు ఈ ఎలక్షన్ మారింది, ఇప్పుడు దీన్ని మనం ఏదోలా డిస్టర్బెన్స్ చేయాలి, మనల్ని రానివ్వట్లేదు కాబట్టి అని చెప్పి అక్కడ బోర్డు ఆర్చ్ ఉన్నదండి. అక్కడ ఆ గేట్ దగ్గర ఆర్చ్ పెట్టాం, మునిసిపల్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అని చెప్పి. ఆ ఆర్చ్ని పడగొట్టేసేసి చాలా తెలివితేటలుగా ఇది తెలుగుదేశం వాళ్ళు చేశారని చెప్పి ఇప్పుడు వాళ్ళ మీదకి నెట్టేయడానికి చుట్టూ జెండాలు కట్టారు. మొత్తం గ్రౌండ్ అంతా కూడా పడగొట్టేసేసి చాలా తెలివితేటలుగా ఈ జెండాలన్నీ కట్టించడం జరిగింది. ఇప్పుడు ఈ విషయం మీద నిన్న సాయంత్రం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు త్రీ టౌన్ సిఐ గారికి కంప్లైంట్ రాసి ఇవ్వడం జరిగింది. ఆయన చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. ఆయన చెప్పింది ఏంటంటే, ఎవరైతే పడగొట్టారో వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ చేత కట్టిస్తాను, మీరు మాత్రం వర్రీ కావద్దని చెప్పి ఆయన స్పష్టమైనటువంటి హామీ ఇవ్వటం జరిగింది. అంతా కూడా మరి అందరికీ అనుకూలంగా ఉండేలా చేస్తున్నాం. సాయంత్రం ఎనిమిది తర్వాత కొంతమంది బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు, గంజాయి బ్యాచ్ వాళ్ళు ఇక్కడ చేరి డిస్టర్బెన్స్ కలగజేస్తున్నారని చెప్పి వాళ్ళు కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తే, ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి ఇదే అదునుగా అనుకుని ఈ వీళ్ళందరూ కూడా నైట్ టైము ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి యార్చ్ని ఇలా పడగొట్టేసేసి ఈ విషయాన్ని తెలుగుదేశం వాళ్ళు చేసినట్టుగా క్రియేట్ చేయాలని చెప్పి పార్క్ అంతా కూడా తెలుగుదేశం జెండాలు కట్టేయడం జరిగింది. మరి దీని మీద త్రీ టౌన్ సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చాం. ఎవరైతే పడగొట్టారో వాళ్ళు పట్టుకుని వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ చేత మళ్ళీ ఆర్చ్ పెట్టిస్తారని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.